నూతన ధరణి హోటల్ ను ప్రారంభించిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి మండలం కలికిరి పట్టణంలోని ఇందిరమ్మ కాలనీ వద్ద పులి సత్యనారాయణ రెడ్డి నూతనంగా ఏర్పాటు చేసిన ధరణి హోటల్ను పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి బుధవారం రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డితో పాటు టీడీపీ సీనియర్ నాయకులు కంభం నిరంజన్ రెడ్డికి, మాజీ సర్పంచ్ నల్లారి లక్ష్మీకర్ రెడ్డికి, మాజీ ఎంపీపీ నల్లారి చంద్రకుమార్ రెడ్డికి భారీ గజమాలతో ఘనంగా సన్మానించారు. రెడ్డి సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా ధరణి హోటల్ యాజమాని పులి సత్యనారాయణ రెడ్డి తన సేవలను అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో రెడ్డి సంక్షేమ సంఘం సభ్యులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, నల్లారి అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ.
ఇంకేం లేదు కదా, ఇది సత్యా చేసుకుంటే. ముందర సాల్వ్ అయిపోయిందా ప్రాబ్లమ్? ముందర సాల్వ్ అయిపోయిందా?
వచ్చిందా?